అన్నం కలిపి అన్నం తినిపిస్తుంటే
ఇయ్య వద్దు రోరి కన్న కొడుక నా కొడుకో,
వద్దురాని కన్న కొడుకా నా కొడుకు,
ఇయ్య మన బుద్ధి కాదు కొడుక నా నాయనా.
ఇక మన బుద్ధి కాను కొడుకా మా నాయన,
కొడుకా నీవు ఆకలైతే నేను అన్నం తింటే కొడుకా, నీకు ఆకలైతుంది కాబట్టి కొడుకో నువ్వు తిని కొడుకా అని జంగమయ్యని తెలుసుకుంటలేరు, నరుడి అని తెలుసుకుంటారు. ఆ కన్న తండ్రి చూసిన నాయనాను అన్న తినవన్నాడు, కొడుకా నేను అన్నం తింటే కొడుకా అని ఆ జంగమయ్య చూసినవా ఆ కన్న తండ్రికి దండం పెడతాడు. ఇయ్యా పొయ్యిరాల కన్న కొడుకా నా కొడుకో,
కన్న కొడుకా నా కొడుకు,
ఇక బామరావే బామ, ఇక సుభద్రాదేవి పెద్ద మనిషి ఎండకు అలసిపోయి ఉన్నాడు.
బామరావే బామ సుభద్రాదేవి,
జర అయినాక తింటాడు కావచ్చు బామ, మంచిగా అరుచుకో. మనం అని తప్పనల్లం పలికి బొంకనల్లము. ఆగో ఎప్పుడైనా కానీ ముందేసి అడుగు వెనకకేనల్లమే బామా. ఇక నేను అల్ల పోత ఉన్నా సుభద్ర.
నేను ఉన్నా సుభద్ర,
తల్లి సుభద్రదేవి ఓ దేవుడా,
తల్లి సుభద్రదేవి ఓ దేవుడా,
భర్త మాటలు వీరే నారాయణ.
భర్త మాటలు వీడే నారాయణ,
మరి కానాడు చూసినవా ఆ భర్త శుభసేన మహారాజు, బామా నేను వెళ్ళిపోతున్న జంగమయ్య ఏదంటే గది ఇయ్యవమ్మా, ఏది కోరుకుంటే కోరింది లేదనుకుంటే ఇయ్యవమ్మా, మరి నేను వెళ్ళిపోతున్నా అని ఆ భర్త ఎప్పుడైతే వెళ్ళిపోయిండో ఇయ జంగమయ్య అని చూసే ఓ దేవుడా,
సంగమయ్య చూసే ఓ దేవుడా,
అయ్యరావే జంగమయ్యా జంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
నా తండ్రోల ఉన్నవే ఓ నాయనా,
నన్నుల ఉన్నవయ్యా ఓ నాయనా,
నా నోల ఉన్నవే జంగమయ్యా,
నన్నుల ఉన్నవయ్యా ఓ నాయనా,
నీకు ఏమో తక్కువ ఉన్నదయ్యా జంగమయ్యా,
ఏమి తక్కువ ఉన్నదయ్యా జంగమయ్యా,
ఇయ్య తక్కువ ఉంటే నాకు చెప్పు ఓ నాయనా, ఇయ్య తక్కువ ఉంటే నాకు చెప్పు ఓ నాయనా, ఈ అన్న మాట తప్పకుండా జంగమయ్యా, నేను లేదనుకుంటే ఇస్తావో నాయనా.
నీకు తక్కువ ఉంటే నాకు చెప్పు ఓ నాయనా, తక్కువ ఉంటే నాకు చెప్పు ఓ నాయనా, అన్నమాట తప్పకుండా జంగమయ్యా, నేను లేదనుకుంటా ఇస్తావో నాయనా,
ఇయ్య బిడ్డ రాయ బిడ్డో దాయగల్లా బిడ్డో,
బిడ్డ రావే బిడ్డో దాయగల్లా బిడ్డో,
ఇయ్య బిడ్డ రాయ బిడ్డో దాయగల్లా బిడ్డో,
బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డో,
ఇయ్యో దాయగల్లా బిడ్డ శివగల్లా బిడ్డ,
దాయగల్లా బిడ్డ శివగల్లా బిడ్డ,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డరో,
ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డరు.
బిడ్డ సుభద్రదేవి,
అయ్యా ఏం కావాలయ్యా?
నేను ఒక్క మాట చెప్పుతున్నా బిడ్డ, నాయనా జంగమయ్యా, నీకు దండం పెడతా నాయనా, నీకు ఎండి కావన్నా బంగారం కావన్నా మనువులు మాణిక్యాలు నీకు కావన్నా అన్నం పెడతా తండ్రి, నువ్వు అన్న తినమంటే ఎన్ని చెప్పినా కానీ అన్నం తింటలేవు నాయనా. నీకు ఏమి కావాలో కోరుకున్నది నీకు తెచ్చి పెడతానంటున్నదే సుభద్రదేవి.
నా బిడ్డ సుభద్రాదేవి, ఒక్క మాట చెప్పుతున్న బిడ్డ మాట మనసందు పెట్టు బిడ్డ, చెబుతున్న మాట శివనందు పెట్టు నా బిడ్డ. నేను ముసలోని నేనున్న నా బిడ్డ, ఊరికి దూరం అయితన్నా కాడికి దగ్గర అయితన్నా, నేను ఊరికి దూరం అయితా అన్న కాడికి దగ్గర అవుతున్నా, నేను తిరుపతి తీరంగా ఓనంది మోనంది కాశీ కాళేశ్వరం తిరిగిన బిడ్డ, నాకు నిలువెల్ల కుట్టాది రోగం ఉన్నది నా బిడ్డ. నా కుట్టాది రోగం పోవాలంటే అగో భార్యభర్తలు సత్యవంతులు ఉండాలి, వాళ్ళకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఉండాలి, భర్త సత్యవంతుడు కావాలి, తన భార్య సత్యవంతురాలు కావాలి, వాళ్ళు కన్న బిడ్డ కూడా సత్యవంతురాలు కావాలి. వాళ్ళని నీ ఒక్కగాని చూసినవా, వాళ్ళను చూసినవా? ఎవరన్నా సత్యవంతులుంటే బిడ్డ వడ్డోళ్ళ ఇంటి పోయి రంప తీసుకొచ్చి ఆ నడిమికి పోసి ఎడమ పక్క కీమ కీమ కొట్టి కోసి కైమ కైమ కొట్టి ఆగో నా కుట్టాది రోగానికి చూసినవా, వాళ్ళ సత్యవంతుల బొక్క తీసి మదమాంసం తీసి ఆగో నా రోగం పోతే కప్పుడు తింటనే నాకన్న బిడ్డ.
శివ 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 శివ. నానా జంగమయ్యా, ఎంత మాట వలికినావే నానా, అయ్యో ఎంత మాట వలికినావే నానా, నానా నీ కాళ్ళు మొక్కదాని నానా, నీకు దండమూలు పెట్టేదాని నానా, దండమూలు పెట్టేదాని నానా,
అయ్యో రామ రాఘవ రామ,
లేని కోరిక కోరినావా నానా,
అయ్యో రామ రాఘవ రామ,
లేని కోరిక కోరినావా నానా,
అయ్యో రామ రాఘవ రామ,
అయ్యా నరమానవులు తీసుకొచ్చినానా,
రామ రాఘవ రామ,
నడిమికి కోసి కాదు నానా,
అయ్యో రామ రాఘవ రామ,
అయ్యా అండి పెట్టు అని చెప్పినానా
అయ్యో రామ రాఘవ రామ.
నాను.
బిడ్డ
ఓ కోడి పిల్ల కాదు, గొర్రె పిల్ల కాదు నానా, మేక పిల్ల కాదు నానా, ఓ ఎత్తు కాదు గొడ్డు కాదు నానా, నరమానవులు తీసుకొచ్చి రెంటికి వలగతీరి కీమ కీమ కొట్టి పాక శాఖలు ఎత్తి అండి పెట్టు అన్నవా.
సత్యవంతుడు ఉండాలి వాడు. నీ భర్తే
ఎద్దు పోతే ఎద్దు దొరుకు నానా,
అయ్యో రామ రాఘవ రామ,
గొడ్డు పోతే గొడ్డు దొరుకు నానా,
అయ్యో రామ రాఘవ రామ,
రెండు జీవనాల మనిషి నాను,
అయ్యో రామ రాఘవ రామ,
వాళ్ళెట్లా దొరుకుతారు నానా,
అయ్యో రామ రాఘవ రామ,
నాకు తాడులేని పట్టు పట్టినావా,
అయ్యో రామ రాఘవ రామ,
కడుగు పెట్టి దెబ్బ కొట్టినావా?
అయ్యో రామ రాఘవ రామ.
నానో నువ్వు ఎండు కోరుకుంటావు అనుకున్నా నానా, బంగారం కోరుకుంటావు అనుకున్నా నానో, రాజ్యాలు దేశాలు ఏది కోరుకుంటా అది అడిగింది లేదనుకుంటే ఇస్తావు కాని నానా, నరమానవులు కోరుకున్నావా నానా? నరమానవులు కోరుకుంటున్నాను, నేను ఏడు తల్లి పోయి తెస్తున్నానా,
అయ్యో రామ రాఘవ రామ.
ఏడు తల్లి పోయి తెస్తున్నాను.
అయ్యో రామ రాఘవ రామ.
భగవంతుని నాన్న అచ్చగాళ్ళు పుచ్చగాళ్ళు దొరుకుతారనుకుంటే నాన్న, వాళ్ళు సత్యవంతులు కావాలి, సావాన వీరులు కావాలి, అన్నమాట అప్పనోళ్ళు పలికి కావాలంటున్నావా నాన్న, అన్న ఒక్క బిడ్డను కనాలంటున్నావానే.
బిడ్డ కష్టం పాడువాడా, ఏ దేవుడికి అత్తలేదురా ఈ కష్టం, నాకే కావన్నా.
అయ్యో నీ కాళ్ళు మొక్కరాను నానా,
అయ్యో రామ రాఘవ రామ.
దండమును నీకు పెట్టినానే.
అయ్యో రామ రాఘవ రామ.
బిడ్డ సుభద్రదేవి, వాళ్ళు సత్యవంతులు ఎవరంటున్నావు నా బిడ్డ, ఎవరనుకుంటున్నవే? నీ భర్త శుభసేన మార, నీ భర్త సుమంత మహారాజు సత్యవంతుడు బిడ్డ.
శివ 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 శివ.
నువ్వు సత్యవంతురాలు నా బిడ్డ. ఒక బిడ్డ కన్నావు తల్లి, నువ్వే నీ బిడ్డే శివజ్యోతి. నీ భర్తను తీసుకొచ్చి వడ్డల్లో ఇంటికి పోయి, నీ భార్యని వడ్డల్లో ఇంటికి పోయి రెప్ప తీసుకొచ్చి నీ భర్తను ఏనాడు నడింట్లో కూసుండబెట్టి నెత్తిలోన రెప్ప పెట్టి నువ్వు నీ బిడ్డ కొయ్యాన్నే నాకన్న బిడ్డ. గట్లయితేనో తింటా, లేకపోతే నా సందన నేను పోతా.
కొయ్యనా
నువ్వు కొయ్యన ఒక్క ముచ్చట అనకైతే నేను నీ ఇంటికి నేను లేకచ్చిన్నా.
ఆడవిల్ల సుభద్రదేవే అమ్మా.
ఎందుకొరకంటే ఇంటికాడ కోడి పిల్లలు నూకలేకనా,
నిజంగమయ్య మాటలు విన్న తల్లికి జాలి గుండె జల్లు అంటున్నదా?
కోడి పిల్లలు నూకలేకనా కథలకు వస్తాను.
ఓయవలాలా,
ఏ సంగతి
ఓ నాన్న సంగమయ్యో, నువ్వు ఏమో కోరుకుంటావు అనుకుంటే నాన్న, నా భర్తను కోరుకున్నవాను నాను,
నాలేకేసిన బిడ్డ? నువ్వు ఏడితే నాకు ముట్టదు బిడ్డ, పిట్టకు పెట్టినట్టే నాకు ఆగమని ఉత్తగానే అనుకుంటున్నావా?
నా పాపకారి చేతులతోటి నాన్న నా భర్త ప్రాణము నేనెట్ల తీస్తునే నాన్న. నువ్వు కోరుకుంటే నీ కాళ్ళ కాడ నా గొంతులు కోసుకుంటున్నాను. ఓ నాన్న జంగమయ్యా, నేను భర్తతోటి భాగ్యం అనుకున్ననే, మొగడితోటి మోక్షం అనుకున్నా నానా, సిరితోటి సింగారం అనుకున్నా, అన్నల రాజ్యం అడవి రాజ్యం అనుకున్నా, కొడుకుల రాజ్యం గుండె రాజ్యం అనుకున్నా, నేను చేసుకున్న భర్త రాజ్యం సమరాజ్యం అనుకున్నా. అయ్యా నా పాప కాని చేతులతోటి నానో నా భర్త ప్రాణం నేనెట్లు తీసిన అయ్యా. నువ్వు కోరుకుంటూ నీ కాళ్ళ కాడ నా ప్రాణం తీసుకుంటూ నా జీవనం తీసుకుంటూ నానా, నువ్వు కోరరాని కోరికలు కోరినవా నానా, నువ్వు తాడులేని కట్టుకట్టినవా నానా, నువ్వు మరిగిన వెంటి దెబ్బ కొట్టినవా అని అయ్యా. అయ్యా నాద నా ప్రాణనాదా ఓ నాదా, అయ్యా నాద నా ప్రాణనాదా ఓ నాదా, నాదా ఎక్కడ ఉన్నవయ్యా ఓ నాదో,
ఎక్కడ ఉన్నవయ్యా ఓనాదో,
ఎక్కడ ఉన్నవే ఓ నాదా, నువ్వు రాజుల కచేరి మీద ఓ నాదా,
ఎక్కడ ఉన్నవయ్యా ఓనాదా, రాజుల పేరు మీద ఓనాదా,
నువ్వు రాజ్యమేలుతున్నవానే ఓ నాదా, నాకు దేశమేలుతున్నవానే ఓ నాదో,
రాజవేలుతున్నవానే ఓనాదా, ఓనాదు.
వచ్చిన సంగమయ్యా ఓ నాదా,
రామ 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 రామ
వచ్చిన సంగమయ్యా ఓ నాదా,
ఓనాదా,
లేని కోరికలు కోరే ఓ నాదా, నీ ప్రాణం నీవన్నడయ్యా ఓ నాదా,
లేని కోరికలు కోరే ఓనాదా, ఓనాదా,
నా పాపకారి చేతులతో ఓ నాదా,
పట్టుకోరా, నువ్వు బేగలేక పట్టుకో.
పాపగారి చేతులలో ఓనాదా,
కొంచెం
నిన్నెట్ల నమ్ముకుందే ఓ నాదా,
ఓనాదో,
నాదరావే నాదా, నాదరావే నాదా, ఏ జన్మలోనా
నాదరావే నాదా, ఇక నాదరావే నాదా.
ఏ జన్మలోనా ఏమి పాపమే నాదా,
ఏమి పాపమే నాదా, మనం చేసినాము ఈ జన్మలోనా,
ఏ సుభద్ర,
ఈ జన్మలోనా,
ఈ
సుభద్ర
ఈ జన్మలోనా
జన్మలోనా నా చేతులతోటి
మా
నా చేతులతోటి
నీ గొంతులెట్లా నాదా, నేను పోతునే అయ్యా, శాఖ ఎట్లా నాదా,
కారాదా, నేను పోతునే అయ్యా,
సాధనెట్లా నాదా?
ఎండి పెరుగు నాదా, ఏమి రాతాలాయే, ఏమి గీతాలాయే, ఓ అంత కన్న తల్లి ఓ దేవుడా.
పెరుగు నాదా, ఏమి రాతాలాయే, ఏమి గీతాలాయే, కన్న తల్లి ఓ దేవుడా.
బిడ్డ సుభద్రదేవి, నువ్వు ఏడితే నాకు ముట్టది, పిట్ట పెట్టినట్టే బిడ్డ.
అయ్యా
నువ్వు ఏడవకుంటే పోతానని చెప్పు, అట్లయితేనే ఉంటా, లేకపోతే నా సంత నేను పోతా.
ఓ వాడు లంజ కొడుకా, కొయ్యని పో.
నువ్వెవనివిరా?
నేను
నువ్వు నువ్వేమిటి వేరు?
నేను రామభద్ర.
ఆగో బిడ్డ, నువ్వు తిట్ట సాత కాకపోతే దాశల్లో తలగ పెట్టు, నాకు నా మీద మన్ను దుమ్మురా అంటారు.
అయ్యా తండ్రి,
నువ్వు గీతగారం నీ కొయ్య సాత కాకపోతే చెప్పు, నా సందర నేను పోతా, నీ ఇంటికి నేను దోచుకుని రాలే.
అరే అరే కొయ్యది పోరా.
కొయ్యది పోరా, అరే కొయ్యది పోరా.
లంచ కొడుకాను అమాసకు అల్లిపోయేటట్టున్నావు, పుణ్యానికి బుడ్డిపోయేటట్టున్నావు. ఇటేటు రమ్మంటే ఇల్లంతా నాదే అంటాను, బంగారం కోసం రాజు మరి రాజును కొయ్యమంటాను. కొయ్యేది పోరా.
సుభద్ర
అయ్యా దాసి,
ఏ ఆగవా నువ్వు?
పెద్ద బిడ్డ,
అమ్మ దాసి నువ్వు ఆగవమ్మా.
ఏ కొయ్యేది పోరా.
నేను నీ ఇంటికి దోచుకొని రాలే. పెద్ద పిట్ట దొచ్చినాడు దొచ్చినవరో ఊరు దొచ్చిన
బాడుకో దేనికో దెంగ.
అగో బాడికావు దేడికావు దింగి నా సందర నిన్ను పోతాన్న బిడ్డ.
ఏ పోరా, నీ గుట్లు మురిగిపోను పో.
తండ్రి అటు ఒక ఇటు రావయ్యా, మేము అన్నమాట తప్పనన్నాం నాన్న.
ఓ బిడ్డ సుభద్రదేవి, నెత్తి మీద నెగడు పెడతాన్నావు, పెట్టే కన్నా మంట పెడతాన్నావు కదనే. ఆగో గీత మోసం ఎత్తవనుకోలేదే సుభద్రదేవి. నీ ఇంటి నేను దొచ్చుకొని రాలే, నా సందర నేను పోతాను అనుకున్నా. నీ మొగడు నన్ను తోలుకొని వచ్చిండు. అన్న తిట్టురా రాజా అని నీ మొగడే నన్ను. నువ్వు నీకు తిట్ట సాధ కాకపోతే దశల్లో తలగ పెడుతున్నావు. నేను పోతాన పోతన్న బిడ్డ నా బిడ్డ,
పోతున్న బిడ్డ నా బిడ్డ.
ఇక నేనెళ్ళి పోతా ఉన్నా నా బిడ్డ. ఇక పోతా
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యో,
లే, ఇది నా గుర్రం.
నానా నీ బతుకుదానే ఓ నాయనా, నువ్వు వెళ్ళిపోతే కాదే సంగమయ్యో, నువ్వు వెళ్ళిపోతే కాదే సంగమయ్యా, నేను అబద్ధం ఆడిందాన్ని అయితే నాన్న, అన్నమాట తప్పన్నాన్ని నేను తప్పేదాన్ని అయితేనే అయ్యా. కంటి ఇడిసే కన్నా ప్రాణం విడిచింది మిన్న అన్నారయ్యా. ఇక గంటో గడి అయితే నా భర్త వస్తాడు, భర్త వచ్చినాక నువ్వు కోరుకున్నట్టు కాదే సంగమయ్యో,
కోరుకున్నట్టు కాదే జంగమయ్యో,
నా భర్త అనుకోవచ్చు కాదు ఓ నాయనా,
నా భర్తను పోసి కాదు ఓ నాయనా,
ఇక నేనండి పెద్దనే ఓ నాయనా,
నేనండి పెద్దనయ్యా ఓ నాయనా,
పోతావా పోతావా?
ఇక ఇంట్లోకు రావయ్యా సంగమయ్యో.
ఇంట్లోకి రావయ్యా జంగమయ్యో.
ముయ్య మూలకేసిన అయ్యా.
అయ్యా పోతానయ్యా తప్పకుండా.
పోతావా? ఏడ్చి కోత్తా, ఏడవకుండా కోస్తావా?
మరి రావాలి కొడక, నువ్వు గిడ ఊగుతాంటే నీ లింగాలన్నీ ఊగుతానే.
ఎల్ల
ఎల్లురా ఎల్లురా, గిడి బాగా చూస్తాను.
దాసి నువ్వు ఇంట్లో పో.
ఏ ఆగవా, వాడి గుడ్లు పెద్దవనే గిట్ట అవుతున్నాయి కన్ను గుడ్లు.
ఏం గుడ్లే?
కొడుకు లింగాలన్నీ ఊగుతున్నాయి అంటే ఈ ఊరోళ్ళందరూ ఎవడాల కాడ మనిషికొక్క లింగం కట్టేసేత్తలేరారా?
అగో నీకేమెరకరా వారి మొన్న హీరో లింగం కట్టేసిండు, ఆయన లింగం కట్టేసిండు. అగో ఎల్లింగ్ షాప్ కాడికి పోతారో లింగాలు తయారు చేసుకుంటారు రవణ దగ్గర. అన్ని లింగాలు తయారు చేసుకొని లింగాలన్నీ నాకే కడతారు. లింగాలన్నీ ఊగమంటే అన్ని ఊగారు వారి. ఇగో వీళ్ళిద్దరు లింగాలు ఊతలవి. ఇక అలా అయిపోయింది, అలా టార్గెట్ దాటిపోయింది.
అయిపోయింది.
అయ్యా ఇంట్లోకి రావయ్యా తండ్రి, ఇంట్లోకి రావయ్యా.
నువ్వు మా ఇంట్లో ఉండడు.
మరి అవ్వా కళాకారులకు ఛాయ వచ్చింది. కథ ఇంకా చాలా కష్టం ఉన్నది, ఎవరు పోకుండ్రి. మరి శివజ్యోతి కథ అంటే సుభద్రదేవి సుమంత మహారాజును పోతుందా మరి కొయ్యదా? మరి చిన్న బ్రేక్ చిటికలో వచ్చేస్తాం, చూస్తూనే ఉండండి ఒగ్గు కథ టీవీ.